Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ వెళుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అలేఖ్య బావా అంటూ ఆనంద్ దగ్గరకు వచ్చి అతడిని పైకి లేపి, మరీ ఇంత ఎమోషనల్ అయితే కరెక్ట్ కాదు బావా, మనమందరం ఒక్క ఫ్యామిలీ, మనలో మనం హెల్ప్ చేసుకోకపోతే ఇక మనకి ఎవరు హెల్ప్ చేస్తారు? డాడీ ఇదిగో మీతో నేను ఇలా చెప్పిన తర్వాత నాకు కూడా ఒక ఐడియా వచ్చింది, మీ ఇద్దరూ కలిసి ఎందుకు వర్క్ చేయకూడదు? డాడీకి కూడా ఇలాంటి రియల్ ఎస్టేట్ బిజినెస్లో తన సర్కిల్లో చాలా వర్క్స్ ఉన్నాయి, తెలివితేటలు కూడా చాలా బాగా ఉన్నాయి, నీకు కూడా అవన్నీ చాలా బాగా యూజ్ అవుతాయి బాగా. ఇంకా నీకు వచ్చిన ఈ ఐడియాస్ కూడా ఇద్దరూ షేర్ చేసుకుంటే ఇద్దరికీ ఒక కొత్త జీవితం స్టార్ట్ అయ్యినట్లుగా ఉంటుంది కదా అని అన్నది. కలిసి వర్క్ చెయ్యాలా అన్నట్లుగా అనిరుద్ ఆనంద్ ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకున్నారు. అంటే ఇప్పటి వరకు వాళ్ళు ఒకరిని పడగొట్టడానికి ప్లాన్స్ వేశారు కానీ కలిసి నిలబడటానికి ఎప్పుడూ ప్లాన్స్ వేయలేదు. అందుకే ఆలోచిస్తున్నారు. ఏంటి అలా చూసుకుంటున్నారు అని ఆనంది పైకి లేచి, అలేఖ్య చెప్పిన ఐడియా చాలా బాగుంది, మీరు అంతా సంకోచించాల్సిన అవసరం లేదు, ఇద్దరూ కూడా ఇంతకు ముందు లైఫ్ ఎలా ఉంది అనేది మర్చిపోయండి, ఇకపైన నిజాయితీగా పనిచేయండి. ఒక్కవేళ ఒక్క రూపాయి అటు ఇటు అయినా కూడా ఇదిగో బాబాయ్ గారు మీరైతే నా అల్లుడే కదా తిన్నది అని వదిలేయండి, ఇదిగో ఆనంద్ నువ్వైతే నా మరదలకి నేను గిఫ్ట్ ఇచ్చాను అనుకోండి. మ్యాక్సిమం మీ ఇద్దరి మధ్య అలాంటివి రాకూడదు అని నేను కోరుకుంటున్నాను. ఎవరు ఎంత వర్క్ చేస్తున్నారు ఎలా అనేది కూడా ఒక పేపర్ మీద ఏ రోజుకారో రాసి పెట్టుకోవాలి. మీ ఇద్దరు కలిసి వర్క్ చేస్తే చూడాలి అని నాకు కూడా ఉంది. మీ ఇద్దరి మీద ఒకరికి ఒకరికి పూర్తి నమ్మకం ఉండాలి. అంతకు మించి ఎవరు ఎక్కడ ఎలా వర్క్ చేస్తున్నారు అనేది ప్రతిరోజు ఈవినింగ్ మీరిద్దరూ కంపల్సరీ మాట్లాడుకోవాలి. అది అంతా కూడా ఒక పేపర్ మీద వర్క్ రాసి పెట్టుకోవాలి అని చెప్పింది. విక్రమార్క గారు మాత్రం అలా అందరూ ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపించి, ఇది కదా నేను కోరుకున్న కుటుంబం, నా ఫ్యామిలీ ఇలా ఒకరికి ఒకరు అండగా నిలబడాలి అని కదా కోరుకుంది అని మనసులో అనుకొని తృప్తిగా తన కుటుంబం వైపు చూస్తున్నారు. ఆనంద్ అనిరుద్ ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు చూసుకొని నవ్వుకొని అప్పుడు ఇద్దరూ ఓకే అని మనస్ఫూర్తిగా చెప్పారు. అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంది! ఇప్పుడు మనం అందరినీ చూస్తుంటే అక్క మెహందీ డిజైన్స్ పెడుతూ బాగా ఫేమస్ అయిపోయింది ఇప్పటికే. అందరూ కూడా అక్కనే పిలుస్తున్నారు. ఇక అజయ్ మావయ్య తన టాలెంట్తో వయస్సుకు సంబంధం లేదు అన్నట్లుగా మన కంపెనీలోనే అకౌంటెంట్గా జాబ్ తెచ్చుకొని సక్సెస్ అయిపోయారు. ఇక ఇప్పుడు మీ ఇద్దరు కూడా ఖచ్చితంగా మీ ఫీల్డ్లో మీరు సక్సెస్ అవుతారు అనే నమ్మకం మా అందరికీ ఉంది అని అన్నది. అన్నట్లు నేను చెప్పటం మర్చిపోయాను. మెహందీ నేను ప్రతిరోజు ఇంటికి వెళ్ళి పెట్టడం బాగానే ఉంటుంది. కానీ ఎవరైనా నా దగ్గరకు వచ్చి నన్ను కాంటాక్ట్ అవ్వాలి అంటే మాత్రం చాలా కష్టమైపోతుంది. స్టార్టింగ్లో ఓకే బాగుండేది, కానీ ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని కొంతమంది చెప్పారు. అందుకని నేను కూడా దానికోసం సపరేట్గా ఒక చిన్న అడ్రస్ ఉండే విధంగా ఒక ఫ్లాట్ కానీ ఏదైనా ఒక రూమ్ కానీ తీసుకోవాలి అనుకుంటున్నాను. ఈ బాధ్యత కూడా మీ ఇద్దరి మీదే నేను వేస్తున్నాను అని ఆనంద్ వైపు చూస్తూనే చెప్పింది ఆనంది. ఖచ్చితంగా నువ్వు అడగటం నేను చెయ్యకపోవటమా, ఖచ్చితంగా చేస్తాను అని నవ్వుతూ చెప్పాడు ఆనంద్. అక్క, నువ్వు మెహందీ డిజైన్స్ పెట్టి నిన్ను నువ్వు డెవలప్ చేసుకోవడానికి నీకు ఒక ఫ్లాట్ కావాలి అనుకుంటున్నావు. నీ గ్రోయింగ్ కోసం అలానే బావగారు బాబాయి గారు ఇద్దరికీ కూడా వాళ్ళని చేరుకొని వాళ్ళతో మాట్లాడి నిజాలు ఏంటో తెలుసుకోవాలి అని కొంతమంది కూడా అనుకుంటారు కదా. కాబట్టి ఇంటికి వచ్చి అవన్నీ మాట్లాడటం బాగోదు. వచ్చిన వాళ్ళందరూ ఇంటికి వస్తే అన్కంఫర్టబుల్గా ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక ఫ్లాట్ కంపల్సరీగా కావాలి. ఒక అడ్రస్ అనేది ఉంటేనే అక్కడికి రాగలుగుతారు. కాబట్టి మీరు అందరూ కలిసి ఒకే ఫ్లాట్లో ఇవన్నీ పెట్టుకుంటే ఎలా ఉంటుంది? పర్ సపోజ్ నీకు మెహందీ డిజైన్స్ కావాలి అని నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు పక్కనే ఉన్న వీళ్ళ రియల్ ఎస్టేట్ బిజినెస్ గురించి తెలిస్తే మనం ప్రమోషన్ ఇవ్వకుండానే ఆటోమేటిక్గా ప్రమోషన్ అయిపోతుంది కదా. అలానే ఏదైనా స్థలం కొనాలి అమ్మాలి అనుకుని వచ్చారనుకో, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే మెహందీ డిజైన్స్ గురించి ఒకవేళ నీ గురించి అప్పటికి తెలియకపోతే అప్పుడు తెలుస్తుంది. అలా నీకు కూడా ప్రమోషన్ అయిపోతుంది. ఎలా ఉంది ఐడియా? ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా ఒక్క అవసరానికి ఒకరి దగ్గరకు వస్తే రెండు పనులు కూడా జరిగిపోతాయి. అంటే ఖచ్చితంగా 100% వచ్చిన ప్రతి ఒక్కరూ ఇలా చేస్తారు అని చెప్పలేను. అలా జరుగుతుంది అని కూడా నమ్మకం లేదు. 50-50 ఛాన్సెస్. కానీ లాభం మాత్రం మనకే కదా ఎటు చూసుకున్నా కూడా అని చెప్పింది హిరణ్య. వావ్, ఈ ఐడియా కూడా చాలా బాగుంది, ఇలానే ప్లాన్ చేద్దాం అని అన్నది ఆనంది. అలా అందరూ కూడా ఒక మాట మీదకు వచ్చి మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చారు. తర్వాత రోజు నుంచే ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చెయ్యాలి అని కూడా అనుకున్నారు.
దీనికోసం ఒక ఫ్లాట్ కావాలి. అది కూడా అందరికీ అందుబాటులో, దగ్గరగా, అడ్రస్ కూడా ఈజీగా చెప్పిన వెంటనే క్యాచ్ చేసే విధంగా ఉండాలి అని అనిరుద్ అన్నాడు. దానికెందుకు మామయ్య మనం అంత కంగారు పడిపోవటం? ఆల్రెడీ నేను మన కోసం అడ్రస్ వెతికి పెట్టేశాను కూడా. నేను ఇప్పటికీ చాలా ఫ్లాట్లు కొని ఉన్నాను. అందులో ఒక ఫ్లాట్ మనం మన బిజినెస్కి యూజ్ చేసుకుందాం. మనకి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అది కూడా అడ్రస్ అందరికీ తెలిసే విధంగా ఉంటుంది. మెయిన్ రోడ్డు మీద ఉంది కాబట్టి ఎవరైనా ఈజీగా అక్కడికి రాగలుగుతారు. పార్కింగ్కి కూడా పెద్ద ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు అని చెప్పాడు ఆనంద్. అయితే ఇక మనం దీనికోసం కూడా పెద్దగా కష్టపడవలసిన అవసరమే లేదన్నమాట. ఆల్ హ్యాపీస్. ఇంకేముంది, రేపే అన్ని ప్లాన్స్ అన్నీ ఇంప్లిమెంట్ చేసుకొని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా గృహప్రవేశం చేసేద్దాం అని అలేఖ్య అన్నది. ఆనంది సోఫాలో నుంచి పైకి లేచి హిరణ్య దగ్గరకు వచ్చి ఆమె చేతిని పట్టుకొని, హిరణ్య, రేపు మనం గృహప్రవేశం చేయటం, అక్కడ దీపం వెలిగించటం అన్నీ కూడా నీ చేతుల మీదగానే జరగాలి. నీది లక్కీ హ్యాండ్ అని మేమందరం నమ్ముతున్నాం అని అన్నది. నేనా? నేను ఎలా అని కళ్ళు పెద్దవి చేసి అడిగింది హిరణ్య. ఆనంద్, అనిరుద్ ఇద్దరూ కూడా హిరణ్య దగ్గరకు వచ్చి, అవును హిరణ్య, నువ్వు ఈ ఇంటికి రావటం వల్లే మాలో ఈ మార్పు వచ్చింది. లేకపోతే మేము ఇలా మారేవాళ్ళం కాదేమో. అంటే మేము చేసిన తప్పు వల్ల మాకు విక్రమార్క వేసిన శిక్షకి మాలో పశ్చాత్తాపం కలిగి ఇలా మారామనుకో, దానంతటికీ కారణం కూడా నువ్వే కదా. కుటుంబం విలువ మాకు ఇప్పుడు తెలిసేది కాదు. కాబట్టి మా ఆనందానికి కారణమైన నువ్వే ఈ పనిలో పాలు పంచుకొని ఒక అడుగు ముందుకు వేస్తే బాగుంటుంది. అది కూడా నువ్వు మా కోసం చేస్తావు అని అనుకుంటున్నాం అని అన్నారు. నన్ను మీరు ఇలా అడుగుతుంటే నాకు కూడా ఓకే చెప్పాలి అని ఉంది. కానీ దీనికి విక్రమార్క ఒప్పుకుంటాడో ఏమంటాడో అని నసుగుతూ అన్నది హిరణ్య. అక్క, నువ్వేం ఫీల్ అవ్వద్దు, బావ ఏమీ అనుకోడు. ఒకవేళ ఏమైనా అనుకుంటాడు, ఇలా వీటన్నిటికీ వద్దు అని అబ్జెక్షన్ చెప్తాడు అనుకుంటే, ఇదిగో తాతయ్య ఉన్నాడు కదా, తాతయ్యని బావ దగ్గరకు పంపిద్దాం, ఖచ్చితంగా ఒప్పిస్తాడు అని అన్నది అలేఖ్య. మీరు ఒప్పిస్తే నాకెటువంటి ప్రాబ్లం లేదు, నేను కూడా హ్యాపీగా మీతో పాటు కలిసి వస్తాను అని అన్నది హిరణ్య.
విక్రమార్క గారు మాత్రం, ఇది మరీ బాగుంది, మీరంతా హ్యాపీగా ఉండటానికి మధ్యలో నన్ను బలి చేస్తున్నారా, ఇదేమైనా మీకు న్యాయంగా ఉందా అన్నట్లుగా వాళ్ళందరి వైపు చూశాడు. తాతగారి చూపుని చూసిన అలేఖ్య, ఏంటి తాతయ్య ఏంటి ఆ చూపేంటి అని అడిగింది. హా, ఏం చెప్పమంటావురా, పులి బోనులోనికి నన్ను వెళ్ళమని అందరూ కలిసి బలవంతంగా పంపిస్తుంటే ఏం చేయాలో అర్థం కాక బిక్కమొఖం వేశాను. నేను చెప్పిన మాట అసలు వాడు వింటాడా అని నాటకీయంగా అన్నారు తాతగారు. బావ దగ్గరకు నేను వెళ్ళి నా నిర్ణయాన్ని మాత్రమే చెప్పగలను, కానీ బావని నేను ఒప్పించలేను. ఒప్పించేంత సత్తా నాకు లేదు. మీరైతే ఒప్పించగలరు అని నమ్మకం మాకు ఉంది. అందుకే మీకే అప్పగిస్తున్నాం. ఆదిత్య ఉంటే ఖచ్చితంగా ఆదిత్య మీదకే నెట్టేసేవాళ్ళం. కానీ ఆదిత్య ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి రాలేదు. బావతో చేరిపోయాడో లేదో, ఇక వర్క్లో నుంచి బయటికి రాలేదు. వర్క్ రుచి చూశాడు కదా, ఇక బావలాగే 24 అవర్స్ వర్క్ వర్క్ అని తిరుగుతూ ఉంటాడేమో అని అన్నది అలేఖ్య. సర్లే, విక్రమార్క దగ్గరికి నేనే వెళ్తాను మన కుటుంబం కోసం. మీరందరూ కలిసి ఇలా నిర్ణయం తీసుకుంటే నేను ఎందుకు వెళ్ళను? సింహం బోన్లోనికి వెళ్ళి తలపెట్టడం కాదు, తిరిగి సేఫ్గా కూడా వస్తాను అని అన్నారు. తాతగారు చెప్పిన విధానానికి మాటకి అందరూ కూడా గట్టిగా నవ్వారు. అలా అందరి నవ్వులు ఇంటి మధ్యలో చూస్తున్న విక్రమార్క గారు అలేఖ్య తల మీద చేతిని వేసి, నీ పెళ్ళి ఆదిత్య పెళ్ళి ఇద్దరి పెళ్ళి ఒకేసారి చేస్తే బాగుంటుందేమోరా, ఎందుకంటే ఎలాగో వాడికి కూడా అమ్మాయిని చూసే పని లేదు, అలా ఇద్దరు పెళ్ళి కూడా నేను చూసినట్లు అవుతుంది అని మాట్లాడుతుంటే, తాతయ్య ఏంటా మాటలు అని గుర్రుగా చూసింది అలేఖ్య. అబ్బా, ఏదో క్యాజువల్గా చెప్తున్నాను లేరా అని అన్నారు తాతగారు. అలా అందరూ కూడా హ్యాపీగా మాట్లాడుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ కన్వర్జేషన్ మొదటి నుంచి చూస్తూ ఉన్న రాగిణి మాత్రం మనసులోనే ఎన్ని అనుకుందో, వాళ్ళని ఎన్ని తిట్టుకుందో చెప్పనేలేము. కనీసం పక్కన తను ఒకటి ఉంది అని కూడా ఆ ఇంటిలో ఉన్న ఎవ్వరూ పట్టించుకోలేదు. తన ఐడియా అడగలేదు, తనని సలహా చెప్పమని చెప్పలేదు. ఒకవేళ అడిగినా ఖచ్చితంగా అందరిని విడగొట్టే సలహాలు ఇస్తుంది అని వాళ్ళకు తెలుసు. అందుకే రాగిణిని ఎవ్వరూ పట్టించుకోలేదు. అసలు ఆమె ఒకటి ఇంట్లో ఉంది అన్న విషయమే మర్చిపోయారు. నేను రాకముందు కూడా ఈ ఇల్లు ఇదిగో ఇలానే ఉండేది, అందరూ కలిసిమెలిసి సంతోషంగా. ఇప్పుడు ఇలానే ఉంది. అప్పుడు వీళ్ళందరినీ విడగొట్టడం చాలా ఈజీ అయ్యింది. కానీ ఇప్పుడు విడిపోయి కలిసిన వాళ్ళు, ఇక నేను వీళ్ళని విడగొట్టడం చాలా కష్టం. ఇకపైన నా జీవితం ఎలా ఉంటుందోరా బాబోయ్, అసలు వీళ్ళ మధ్యలో నన్ను ఉండనిస్తారా అన్న భయం కూడా ఆమెలో కలిగింది.
డిన్నర్ చేసి కారులో కూర్చుంది అన్న మాటే కానీ సిరి ఒక్క మాట కూడా కౌటిల్యతో మాట్లాడలేదు. కౌటిల్య కూడా ఆమె మాట్లాడకుండా సైలెంట్గా ఉండటంతో ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. అలా 5 నిమిషాల తర్వాత, ఏంటి సిరి ఏదో ఆలోచిస్తున్నట్లున్నా, పక్కన నేను ఉన్నాను అని కూడా గుర్తులేదా, మర్చిపోయావా, అస్సలు నన్ను పట్టించుకోవటం లేదు, మాట్లాడటం లేదు అని అడిగాడు కౌటిల్య. ఏం లేదు, మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టించాలి అని అందరికీ చెప్పేశాం, కానీ ఏ ఒక్కరూ కూడా ముహూర్తాల గురించి మాట్లాడటం లేదేంటి, ఆ విషయం నాతో ఎవరూ చెప్పలేదేంటి, అంటే మనకు పెళ్లి చెయ్యాలి అని పెద్దవాళ్ళు అనుకోవటం లేదా, అసలు ఆ ఉద్దేశం కూడా వాళ్ళ మైండ్లో రాలేదా అని ఒక కన్ను చిన్నది చేసి అడిగింది సిరి. అంటే సిరి, అది నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని కౌటిల్య అంటుంటే, పర్లేదు నోటితో చెప్పు, నేను చెవలతో వింటాను అని సెటైరికల్గా అన్నది సిరి. కౌటిల్య గుర్రుగా చూస్తుంటే, ఏంటి ఏంటి ఆ చూపు, ముందు మ్యాటర్ ఏంటో చెప్పు, నాకు తెలియకుండా వెనక ఏదో జరిగింది అని నాకు అర్థమవుతుంది, ఇప్పుడు ఆ విషయం ఏంటో చెప్తావా లేదా అని ఆమె నడుం మీద రెండు చేతులు పెట్టుకొని అతడి వైపు గుర్రుగా చూస్తూ అడిగింది. హబ్బా, ఈ సిరితో చాలా కష్టంరా బాబోయ్, దీని ప్రేమ వచ్చినా తట్టుకోలేం, దీనికి కోపం వచ్చినా తట్టుకోలేం, అన్నీ కూడా మన మీద రుద్దేస్తుంది అని మనసులో అనుకుంటూ, అంటే మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టించడానికి మన పేరు మీద మంచి ముహూర్తం దొరకలేదంట. ఇంతకుముందు నువ్వు ముహూర్తాలు పెట్టించేటప్పుడు వెళ్ళావు కదా, మనకి 20 డేస్లో పెళ్లి ముహూర్తం దొరికింది. ఆ తర్వాత మన పేరు మీద 3 మంత్స్ వరకు ముహూర్తాలు లేవు అని అప్పుడే పంతులు గారు మీతో చెప్పారంట కదా అని కౌటిల్య సాగదీస్తూ అంటుంటే, అవును చెప్పారు, అయితే అన్నట్లుగా కౌటిల్య వైపు చూసింది సిరి. అయితే అంటే ఏం చెప్పను, ఇక 3 మంత్స్ వరకు మన పెళ్ళికి ముహూర్తాలు లేవు, ఇలా మనం అని కౌటిల్య నసుగుతూ ఉంటే, ఏంటి ఇలా మనం ప్రేమ పక్షుల్లా ఎగురుతూ ఉండాలి అంటున్నాం అంతేనా, లేకపోతే ఇంకేదైనా ఉందా అని అడిగింది సిరి. ఓయ్ ఏంటి అలా బెదిరిస్తావేంటి, విషయం కనీసం నోరు తెరిచి ఇది అని చెప్పనియ్యవే, ఇలా బెదిరిస్తే ఎలా చెప్తారు, అమాయకుడిని చేసి నన్ను ఆట ఆడుకుంటున్నావు కదనే, కాస్త ఆ చూపు తిప్పు, చూడలేకపోతున్నాను, చూడు ఎలా కోపంగా చూస్తుందో అని అతను ఆమెను అంటూనే డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు.
అతడు అన్న మాటలకి ఆమెకు కోపం వచ్చి అదే కోపంతో కౌటిల్య జుట్టు పట్టుకొని పీకేస్తూ, అప్పుడు మనకి పెళ్ళి అయిపోయి ఉంటే ఇప్పుడు ఇలా మనిద్దరి మధ్య ఇలాంటి ప్రాబ్లం వచ్చేది కాదేమో. అప్పుడేమో అయ్యగారు ఎక్స్ట్రా వేషాలు వేశారు, ఇప్పుడేమో 3 months ఆగాలి అని అంటున్నారు. నేను ఎందుకు ఆగాలి? ఆగను. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నేను అత్తవారింటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. నన్ను నువ్వు తీసుకుని వెళ్తావా లేదా అని అన్నది. హబ్బా అని ఆమెను వదిలించుకోలేక, డ్రైవింగ్ కరెక్ట్గా చెయ్యలేక కారు పక్కకు ఆపి ఆమె రెండు చేతులు పట్టుకొని, అత్తవారింటికే కదా నువ్వు అడిగేది, అత్తవారింటికే కదా, సరే అయితే పద వెళ్దాం. ఇప్పటి నుంచి నువ్వు నాతో పాటు నా రూమ్లోనే నా భార్యగా నీ అత్తవారింట్లోనే ఉండిపో. ఇలా ఉంటే నాకు కూడా మనసులో హ్యాపీగానే ఉంటుంది. అంతకు మించి చాలా ఫ్యాంటసీలు, ఐడియాలు గిర్రున తిరుగుతున్నాయి. అవన్నీ కూడా ఇప్పుడే ఇంప్లిమెంట్ చేసేద్దాం. పెళ్లి టైంకి నువ్వు 5వ నెల కడుపుతో ఉంటావేమో అని సరదాగా ఆమెను ఆట పట్టించాడు. ఏంటి అని సిరి కళ్ళు పెద్దవి చేస్తుంటే, మరి నువ్వు అత్తవారింటికి వస్తే జరిగేది అదే కదా, నిన్ను చూస్తూ నేను ఎక్కడ ఆగగలను అని అతను చమత్కారంగా అనటంతో, మీకు బాగా ఆటలు ఎక్కువయ్యాయి అని అతని చేతి మీద కొట్టింది సిరి. సర్లే, ఇంతకుముందు మనకి ఒకరి మీద ఒకరికి లవ్ ఉంది అని పూర్తిగా తెలియకపోవటం అని కౌటిల్య చెప్తున్నప్పుడు సిరి ఒక్క చూపు చూసింది. ఆ చూపుని చూసిన కౌటిల్య ఆ మాటలను మధ్యలోనే ఆపేసి, అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నట్లుగా నీకు తెలియదు, నువ్వు ప్రేమిస్తున్నట్లుగా నాకు తెలుసనుకో, కానీ మనం ఇద్దరం ఒకరి ప్రేమ ఒకరు ఫీల్ అవ్వలేదు కదా, ఇప్పుడు ఈ 3 months time మనకి దొరికింది అనుకుందాం, అలానే ఎంజాయ్ చేద్దాం లైఫ్ని అని అన్నాడు. సిరి కాసేపు ఆలోచించి, 3 months time పొడిగించినందుకు అప్పుడప్పుడు నీకు పనిష్మెంట్స్ ఉంటాయి, మరి ఆ పనిష్మెంట్స్ నువ్వు తీసుకోవాలి అని చెప్పి అతడి ఒడిలో వచ్చి కూర్చొని అతడి మెడ చుట్టూ రెండు చేతులు హారంలా వేసి, మరి పనిష్మెంట్స్ తీసుకోవటానికి నువ్వు రెడీగా ఉన్నావా అని నవ్వుతూ అడిగింది సిరి. నా స్వీట్ హార్ట్ ఇచ్చే పనిష్మెంట్స్ నేను తీసుకోవటానికి ఎప్పుడూ రెడీగానే ఉంటాను. కాకపోతే ఒక కండిషన్, నువ్వు నాకు దూరంగా ఉండకూడదు. అలాంటిది కాకుండా వేరే ఏ పనిష్మెంట్ అయినా సరే, నువ్వు తిట్టినా కొట్టినా అంతకు మించి ఏదైనా ఓకే అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అన్నాడు కౌటిల్య. అతడు అలా అప్పుడు తనకి ముద్దు పెడతాడు అని ఊహించని సిరి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి బుగ్గ మీద చేతిని పెట్టుకొని అంతే అతడి వైపు చూసింది. ఆమె చూపుని ఇష్టంగా చూస్తూ కౌటిల్య కన్ను కొట్టడంతో ఇక అతడి వైపు చూడలేక మాట్లాడలేక అతని గుండెల్లో ఒదిగిపోయింది సిరి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.